శ్రీమాత్రే నమః. పరమాచార్య వారంటే సాక్షాత్తు ఆదిశంకరుల స్వరూపమని మనందరికీ తెలిసింది. స్వామివారు ఆర్థిక ఇబ్బందులతో ఘోరంగా నలిగిపోయి దేవునిపైనే నమ్మకాన్ని కోల్పోయినటువంటి ఒక వ్యక్తికి ఇచ్చిన ఒక గొప్ప స్తోత్రం. దానివల్ల అతని జీవితం ఎలా మారిపోయింది ఈ ఘటన ద్వారా మనం కూడా తెలుసుకుందాం. చాలా సంవత్సరాల క్రితం లక్ష్మీనారాయణన్ గారు అనే ఒక వ్యక్తి తమిళనాడులో ఉండేవారు. అతని తాతగారు మరియు తండ్రి గారు చాలా పెద్ద స్థితిలో ఉండేవారు. విధి వైపరీత్యాల వల్ల మొత్తం కోల్పోయారు. కుటుంబం కడు పేదరికంలోకి వెళ్ళిపోయింది. కుటుంబం పరిస్థితి వల్ల లక్ష్మీనారాయణ గారు రోజు మానసిక వేదనని అనుభవిస్తూ ఉండేవారు. తండ్రి కూడా దురదృష్టవశాత్తు అటువంటి స్థితిలో ఉండి కోర్టు కేసుల్లో చిక్కుకోవడం వల్ల ఈ 8 ఏళ్ల లక్ష్మీనారాయణన్ గారిని అతని అమ్మమ్మ తాతయ్యల దగ్గర ఉంచారు. తాతగారి ఊర్లో అతను ఉంటున్నప్పుడు పరమాచార్య వారు అక్కడ దగ్గరలో మకాం చేస్తూ ఉండేవారట. ప్రతిరోజు స్వామివారి దర్శనం చేసుకునేవాడు ఈ లక్ష్మీనారాయణన్. ఇతనంటే ఎంతో ఆప్యాయత కనబరుస్తూ స్వామివారు అతనితో మాట్లాడేవారు. అతన్ని ప్రేమగా మండు మండు అని పిలిచేవారట. ఈ లక్ష్మీనారాయణన్ పెద్దయ్యాక MIT అనే ఒక కళాశాలలో చెన్నైలో క్రోంపేటలో ఉందట అది. అక్కడ ఇతను ల్యాబ్ ఇంజనీర్గా పనిచేస్తూ నెలకు కేవలం 180 రూపాయలు సంపాదించేవాడట. తల్లిదండ్రులు, పిల్లలు, ఇతర పెద్ద బంధువులు వీళ్ళందరూ కలిపి ఒక 17 మంది వరకు ఆ కుటుంబంలో ఉండేవారట. వారందరినీ పోషించడానికి ఈ డబ్బు ఏమాత్రం సరిపోయేది కాదు. తండ్రి గారికి కూడా అప్పుడు ఉద్యోగం కూడా ఏమీ ఉండేది కాదు. కొన్ని సంవత్సరాల పాటు అతని తండ్రి గారు శ్రీమఠంలో పరమాచార్య స్వామి వారికి అంకిత భావంతో పనిచేసే ఒక సహాయకుడిగా ఉండిపోయారు. ఈ సంపాదనతో కేవలం అతను ఇంటిల్లిపాదికి గంజి నీళ్లు మాత్రమే ఇవ్వగలిగే స్థితిలో ఉండేవాడు. ఒక్కోసారి అది కూడా ఉండేది కాదట. అయితే ఇంత బాధలో ఉన్నా కూడా ఇతని తండ్రి శివపూజను మాత్రం వదలలేదు. ఈ లక్ష్మీనారాయణను ఉద్యోగం అయిపోయిన తర్వాత సాయంత్రం మరో దగ్గర పనిచేస్తూ ఇల్లు గడవడానికి అది కూడా సరిపోయేది కాదట. దాంతో అతనికి దైవంపై పూర్తిగా నమ్మకం పోయి అసలు జీవితం అన్నా దేవుడన్నా ఒక వ్యతిరేక భావన ఏర్పరచుకున్నాడు. ఇక తండ్రి గారు చేస్తున్న శివపూజ రుద్ర నమక చమకాలు పఠిస్తూ అతను చేస్తున్న పూజ చూస్తుంటే ఇతడు కోపంతో ఊగిపోతూ, మన కుటుంబం ఇంత కష్టాలు పడుతున్నా కూడా చలించకుండా ఉన్న ఆ భగవంతుణ్ణి ఎందుకు పూజ చేస్తున్నారు అనే కోపంతో అడిగేవాడట. మహాస్వామి వారు 1955లో వెస్ట్ మాంబళంలో రామేశ్వరం అనే ఒక వీధిలో మకాం చేస్తున్నప్పుడు లక్ష్మీనారాయణ జీవితం ఒక తిరుగులేని మలుపు జరిగింది. స్వామివారి దర్శనం చేసుకోవడానికి తనకు సమయం లేకపోవడంతో పెరియవ మన కుటుంబాన్ని ఎందుకు ఆదుకోవడం లేదు అంటూ తల్లిదండ్రులతో వాదించేవాడట. ఈ లక్ష్మీనారాయణ తండ్రి అయిన మహాస్వామి వారి దర్శనానికి వెళ్లి తమ కుటుంబ పరిస్థితి, కుమారుని ప్రవర్తన గురించి స్వామివారికి తెలిపి బాధపడ్డాడట. మరుసటి రోజు శుక్రవారం తమ ఇంటికి వస్తానని మాటిచ్చారట మహాస్వామి వారు. వారి తండ్రి గారి ఆనందం ఇంకా చెప్పలేనంతగా ఉంది. కుమారుడు ఇంటికి వచ్చేదాకా వేచి ఉండి శుక్రవారం రోజున మహాస్వామి వారు తమ ఇంటికి వస్తున్నారు, మనం ఎలాగైనా సరే స్వామివారికి స్వాగతం పలకాలి, కాబట్టి నువ్వు కళాశాల నుండి నేరుగా ఇంటికేరా, నీ రెండో ఉద్యోగానికి వెళ్ళకని చెప్పి అన్నారు తండ్రి. మన ఇంటికి ఎందుకు రావడం అంటూ లక్ష్మీనారాయణన్ చాలా నిర్లక్ష్యంగా మాట్లాడాడట. కళాశాల నుండి నేరుగా ఇంటికి రాకుండా నేను పనికి వెళ్ళిపోతానంటూ రాకుండా ఆ పనే చేశాడు. మాటిచ్చినట్టుగానే మరుసటి రోజు మహాస్వామి వారు వారి ఇంటికి వచ్చి పూజ గదిలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి ఆ కుటుంబ సభ్యులందరినీ అనుగ్రహించి ఆ రోజు ఆ కుటుంబం మొత్తం అంతులేని ఆనందాన్ని పొందింది. కానీ లక్ష్మీనారాయణన్ తండ్రి మాత్రం కుమారుడు రాకపోవడం గురించి చాలా కోపంగా బాధగా ఉన్నారట. కుమారుడు రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. ఎప్పట్లాగే రాత్రి 11 గంటలకు పని ముగించుకుని ఇంటికి వచ్చి భోజనం ముగించిన తరువాత తండ్రి చాలా కోపంగా అతనితో, నేను నిన్ను ఎప్పుడూ ఏమీ అడగలేదు, కేవలం ఒక్క పూట భోజనం ఒక్క జత పంచబట్టలతోనే బతుకుతున్నాను. ఆ మహాత్ముడు మన ఇంటికి వచ్చినప్పుడు నువ్వు కూడా ఉండాలని మాత్రమే కోరుకున్నాను. నా విన్నపాన్ని కూడా నువ్వు తిరస్కరించావు. అసలు నేనొక మహాపాపిని, నువ్వు నాకు పుట్టావు, నువ్వు కూడా మహాపాపివి అంటూ కన్నీళ్ల పర్యంతమైపోతూ ఏడిచేశాడు. తండ్రి నోట అంతటి మాటలు విన్న లక్ష్మీనారాయణన్ కళ్ళ నీరు పెట్టుకున్నాడు. మరుసటి రోజు లక్ష్మీనారాయణన్ తండ్రి మహాస్వామి వారితో తన బాధను చెప్పుకుని ఏడ్చాడు. తన కుమారుణ్ణి ఆదివారం తీసుకురమ్మనమని స్వామివారు అతనికి చెప్పారట. ఆదివారం సెలవు దినం కావడం వలన సాకులు చెప్పకుండా తప్పించుకోలేకపోయాడన్నమాట. పూజ అయిపోయిన తర్వాత స్వామివారు అందరికీ తీర్థప్రసాదాలు ఇస్తుంటారు కదా. లక్ష్మీనారాయణన్ తండ్రితో పాటు వరుసలో నిల్చున్నాడు. వాళ్ళ వంతు రాగానే స్వామివారు తీర్థం ఇవ్వకుండా పక్కన నిల్చోమని అతన్ని సైగ చేశారు. ఇతర భక్తులకు తీర్థం ఇస్తూ వారితో సంభాషణ మొదలుపెట్టారు స్వామివారు. నేను గుర్తున్నానా మండు అని మహాస్వామివారు లక్ష్మీనారాయణంతో సంభాషణని మొదలుపెట్టారట. తనకు 8 ఏళ్లు ఉన్నప్పుడు జరిగిన ఒక సంఘటనను గుర్తు చేసుకున్నాడు లక్ష్మీనారాయణ. సరే సరే, నీ తండ్రి నీ గురించి నాకు చాలా విషయాలు చెప్పాడు, ఎందుకు నువ్వు అలా ప్రవర్తిస్తున్నావు? సరేలే, ఏదేమైనా ఎక్కడ పనిచేస్తున్నావు, ఏం చదువుకున్నావు, ఏ సమయానికి నువ్వు ఇంటికి తిరిగి వస్తావు అని అడిగారట స్వామివారు. నేను ఎలక్ట్రానిక్స్ చదివానని, సాయంత్రం 5 దాకా కళాశాలలో పనిచేస్తాను, దాని తరువాత 9 దాకా మరొక ఉద్యోగానికి వెళ్ళి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేసరికి రాత్రి 11 అవుతుంది అని చెప్పాడట. మరుసటి రోజు ఉదయం 6:20 నేను లేస్తాను, ఆదివారం మాత్రమే నాకు సెలవు దినం కనుక 10 వరకు లేవకుండా పడుకుంటాను, ఆ రోజు నేను వినోదంగా గడుపుతాను అని చెప్పాడట లక్ష్మీనారాయణ. తను వచ్చినప్పుడు ఇంట్లో ఎందుకు లేవు అని స్వామివారు అడుగుతారేమో అని లక్ష్మీనారాయణన్ అనుకున్నాడు. కానీ స్వామివారు అసలు ఆ విషయాన్నే ఎత్తకుండా ఉద్యోగం గురించి, అతని ఆదాయం, ఇతర వ్యాపకాలు, కుటుంబ సభ్యుల వివరాలు వీటన్నిటి గురించి అడిగేశారు. అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ తన ప్రస్తుత ప్రవర్తన గురించి స్వామివారు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పకుండా మౌనంగా ఊరుకున్నాడు.
ఎందుకు మేము పేదరికంలో మగ్గుతున్నామని స్వామివారిని లక్ష్మీనారాయణను అడిగినప్పుడు అది కర్మ వల్ల అని స్వామివారు చెప్పారు. అది విన్న తర్వాత అతడు కర్మ అంటే ఏమిటి అని స్వామివారితో వాదనకు దిగాడు. స్వామివారు ఏమన్నారో తెలుసా? నేనిప్పుడు చెప్పినా నువ్వు అర్థం చేసుకోలేవు, నీకు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఏదైనా విషయం ఒకరి ద్వారా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ప్రవర్తించాలి. అంతేకాదు, మన చెవులనే కాదు మనస్సును కూడా తెరిచి ఎదుటి వాళ్ళు చెప్పేది వినాలి. అప్పుడు మాత్రమే వారు చెప్పేది మనం పూర్తిగా అర్థం చేసుకోగలం. కాబట్టి ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు. ఇక్కడ స్వామివారి ఉద్దేశం చూడండి. అతడు అసలు వీరితో వాదించాలి అనుకుని కొంతమందిని వితండవాదన అంటారు చూసారా. వాళ్ళు వాదించడం అంటూ మొదలు పెడితే ఎదుటి వాళ్ళు చెప్పేది అర్థం చేసుకోకూడదు అని ముందే ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. కాబట్టి వారికి ఎంత చెప్పినా అది అర్థం కాదు. అటువంటి స్థితిలోనే లక్ష్మీనారాయణ ఉన్నాడనే స్వామి నీకు ఇప్పుడు చెప్పినా అర్థం కాదు అని అన్నారు. అంతేగాని అర్థం చేయించలేరా అటువంటి మహాత్ములు. ఇక కథ విషయానికి వస్తే ఆదిశంకరాచార్యులకు సంబంధించిన ఒక ప్రముఖ కథను స్వామివారు ఆ లక్ష్మీనారాయణకు చెప్పారు. అదే ఇది మనకందరికీ తెలిసిందే. శంకరులు ఒక చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు ద్వాదశి రోజున ఒక బ్రాహ్మణుల ఇంటి ముందు నిలబడినప్పుడు వారు పరమ దారిద్ర్యంలో ఉన్నందువలన ఆ గృహిణి అపర తేజస్సుతో వెలిగిపోతున్న బాలశంకరులకు ఇవ్వడానికి తన దగ్గర ఏమీ లేదంటూ ఇల్లంతా వెతికిన తర్వాత ఒక ఎండు ఉసిరికాయని తెచ్చి శంకరుల చేతిలో పెడుతుంది కదా. తర్వాత బాలశంకరులు కనకధారా స్తోత్రం చేసి అంతటి దారిద్ర్యంలో ఆమె దాచుకున్న ఉసిరికాయను తనకు దానం చేసిన వలన ఆమెను అనుగ్రహించమని మహాలక్ష్మిని ప్రార్థిస్తారు. అమ్మవారు బంగారు ఉసిరికల వర్షం కురిపించి ఆ ఇంటిని ఐశ్వర్యంతో నింపుతుంది. ఒక్క దెబ్బతోనే వారి దారిద్ర్యం తొలగించింది కదా, అది చెప్పారన్నమాట. తరువాత స్వామివారు లక్ష్మీనారాయణంతో ఇలా అంటున్నారు, మీ ఇంటిలో అమ్మవారిని స్థాపించాను. నీ కష్టాలన్నీ అమ్మవారికి చెప్పుకుని ఆవిడ పాదాలను గట్టిగా పట్టుకో, నిన్ను తల్లిలాగా రక్షిస్తుంది అని చెప్పారు. దాదాపు ఒక గంటన్నర సేపు స్వామివారు వారితో మాట్లాడి వారికి సర్ది చెప్పి ఆందోళన వీడి సుఖంగా బతకమని, అమ్మవారిని నమ్మడం వల్ల అంతా మంచి జరుగుతుందని చెప్పారు. ఇక తర్వాత వారికి తీర్థప్రసాదాలు ఇచ్చి వారిని పంపించారు. ఇంత జరిగినా లక్ష్మీనారాయణన్ మనసులో నమ్మకం అనేది కలగలేదు. కానీ అతని భార్యకు స్వామివారు తన భర్తని కనకధార పారాయణం చెయ్యమని చెప్పినా కుటుంబ ఆర్థిక పరిస్థితి గురించి మనసులో ఎంతో ఆందోళన ఉండడం వల్ల అతను స్వామివారు చెప్పింది నమ్మడం లేదని అర్థమైంది. అయితే తనలో ఏదో జరుగుతోందన్న విషయాన్ని లక్ష్మీనారాయణన్ గమనించాడు. 3 వారాల తరువాత ఇంటికి వస్తూనే కనీసం కాళ్ళు చేతులైనా కడుక్కోకుండా చకచకా పంచ కట్టుకుని కనకధార స్తోత్రం చదవడం ప్రారంభించాడట దేవుడి దగ్గర. శుక్రవారాలు చదవడం మొదలు పెట్టడంతో దాని ప్రభావం అతనిపై తీవ్రంగానే ఉండేది. ఎందుకంటే చదవమని చెప్పింది సాక్షాత్తు అపరశంకరులైన పరమాచార్య వారే కదా. మరుసటి రోజు అతని పై అధికారి విదేశాలకు వెళ్తూ డైరెక్టర్ గారికి ఒక ఉత్తరం ఇవ్వమని అతని చేతికిచ్చారు. లక్ష్మీనారాయణ నా విషయాన్ని మర్చిపోయి 3 రోజుల తర్వాత ఆ విషయం గుర్తొచ్చి ఆ ఉత్తరాన్ని తీసుకెళ్లి అతని డైరెక్టర్కి ఇచ్చాడట. లక్ష్మీనారాయణ అక్కడ నిల్చుని ఉండగానే డైరెక్టర్ ఆ ఉత్తరాన్ని చదివాడు. చదవడం మొదలు పెట్టగానే లక్ష్మీనారాయణన్ని కూర్చోమని చెప్పాడు. ఆ ఉత్తరంలో అతని గురించి గొప్పగా చెప్తూ అతడి జీతాన్ని 700 రూపాయలకు పెంచమని ఉందట. ఆ రోజు నుండి మహాస్వామి వారి అనుగ్రహం పొంగి పొర్లసాగింది లక్ష్మీనారాయణన్ మీద. అతడు తాకిన ప్రతీదీ బంగారం అయింది. తయారీ, ఫైనాన్సు, రియల్ ఎస్టేటు మొదలైన ఎన్నో వ్యాపారాలు ప్రారంభించాడు. ప్రతి వ్యాపారము విజయవంతమై కోటీశ్వరుడు అయిపోయాడట. చెన్నై టీ నగర్లోని మంగయార్ వీధిలోని ఇళ్ళన్నీ కొనగలిగినంత సంపదను సంపాదించాడు లక్ష్మీనారాయణన్. ఇదంతా మహాస్వామి వారు అనుగ్రహము, ఆశీస్సులే అని చెప్తాడు లక్ష్మీనారాయణన్ ఎప్పుడు. పరమాచార్య స్వామి వారు సాక్షాత్ శివస్వరూపులు, ఆదిశంకరుల అవతారం. చివరకు వారు కనకధారా లక్ష్మీనారాయణన్గా ప్రసిద్ధి పొందారట. ఇది వారి యొక్క తమిళ ఇంటర్వ్యూలో దొరుకుతుంది. ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న వ్యక్తే లక్ష్మీనారాయణన్. స్వామివారు ఇచ్చింది కేవలం ఒక చిన్న స్తోత్రము, కేవలం అతని వరకు పరిమితమైంది కాదు. దైవాన్ని ఖచ్చితంగా నమ్ముతూ నిర్మలమైన మనస్సుతో ఈ స్తోత్రాన్ని చదువుతారో ఖచ్చితంగా వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అతడు చదివిన రోజే అతని ఇంట్లో కనకవర్షం కురవలేదు. అతను ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా ప్రతిరోజు ఆ పారాయణ చేయడం, మనస్ఫూర్తిగా అమ్మవారిని పరమాచార్య వారిని నమ్ముతూ చేయడం వల్ల అతను నిజంగానే కోటీశ్వరుడయ్యి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాడు. అందుకే దైవంపై ఎప్పుడూ నమ్మకాన్ని కోల్పోరాదు. శ్రీమాత్రే నమః.